నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగానే ఏ పార్టీలోకైనా కూడా సిట్టింగ్ అభ్యర్థుల పార్టీలో చేరితే పెద్ద ఎత్తున కొంత ఆ పార్టీ కలిసి వస్తుంది అనేది భావన. మరోవైపు ఖచ్చితంగా కూడా కలిసి వస్తుందని కూడా అందరూ నమ్ముతారు కూడా, ఒక వేవ్ కూడా క్రియేట్ అవుతుంది. కానీ తెలంగాణలో ఈ మధ్య ఆ ఎంపీ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ చేరిన తర్వాత ఆ పార్లమెంట్ సెగ్మెంట్లో కొంత సీన్ రివర్స్ అయినట్లుగా కూడా కొంత టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే సొంత పార్టీలోనే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం మొదలైందని చెప్తున్నారు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ సీట్ను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది అనేది చర్చ జరుగుతోంది. ఆ ఆందోళన కూడా కొంత వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇందుకు ఎవరా సెగ్మెంటు, ఎవరా ఎంపీ, అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపుతో మంచి ఊపు మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే హవా కొనసాగించాలనే ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సో ఈ ఎన్నికల ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది కాంగ్రెస్లో కూడా చేరతారనే ప్రచారం జరుగుతున్నటువంటి సమయంలో తాజాగా జగ్గారెడ్డి కూడా 20 మంది ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారు కాంగ్రెస్ పార్టీతో అని చెప్పి కొంత సంచలనం రేపాడు. సడన్ గా పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు peddapalli mp venkatesh netha. ఢిల్లీలో కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. ఇదే ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో పెద్ద చర్చకు దారితీసింది. సో ఇక సిట్టింగ్ ఎంపీ రాకతో కాంగ్రెస్ పార్టీలో అసలు కేసు వచ్చేలా కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఎంపీగా ఉండి తన పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎటువంటి అభివృద్ధి నిధులు కూడా తేలేదని కూడా వెంకటేష్ నేత పైన విమర్శలు ఉన్నాయి. ప్రజలు కూడా ఆయన పనితీరు పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తులు ఉన్నారు. పెద్ద ఎత్తున ఆయనకి ప్రజలందరూ కూడా అక్కడ వ్యతిరేకంగా ఉన్నారు. సో ఇక వెంకటేష్ నేతను ఎలా వదిలించుకోవాలి ఎదురు చూస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకు కాంగ్రెస్ రూపంలో అనుకోని అవకాశం వచ్చినట్టు అనే విషయం ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా ఉన్నటువంటి టాక్. అందుకే సిట్టింగ్ ఎంపీ పార్టీ మారినా చాలా లైట్ తీసుకున్నారు గులాబీ నేతలు. కనీసం బీఆర్ఎస్లో పెద్ద నేతలు ఎవరు కూడా స్పందించకపోగా లోపలందరూ కూడా ఆయన దరిద్రం వదిలిపోయింది, వెళ్ళిపోయాడని సంబరపడుతున్నట్టు కూడా కొంత చెప్తున్నారు. సిట్టింగ్ ఎంపీని తెస్తే ఆయన వర్గం ఓట్లతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో ప్లస్ అవుతుందని కూడా కాంగ్రెస్ అనుకుంది. కానీ పెద్దపల్లిలో ఇదే పెద్ద మైనస్ అయ్యేలా కూడా ఉందనేది అలా ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి చర్చ. ఎందుకంటే వెంకటేష్ నేత రాకతో మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల్లో 5 కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా కొంత కోపంగా ఉన్నారట. తమకు కనీసం సమాచారం ఇవ్వలేదని కూడా ఆగ్రహం ఆ ఎమ్మెల్యేలు వ్యక్తం చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. మరోవైపు సిట్టింగ్ ఎంపీ ఎంట్రీతో పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి ఎంపిక కొంత క్లిష్టతరంగా మారింది, జటిలమైంది సమస్య. ఇన్నాళ్ళు టికెట్ తమదే అనుకొని ఖర్చు వేసుకున్నటువంటి వివేక్ సోదరులు తమ వారసుడికి టికెట్ ఎసురొచ్చేలా కూడా ఉంది అనేది కూడా కొంత తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ స్థానిక నేతలు ఉంది. అయితే స్థానిక కాంగ్రెస్ నేతలు పేరుక శ్యామ్ అట్లాగే రామిళ్ళ శారద ఎంపీ సీటు పైన కూడా కొంత ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు వీరి ఆశలు కూడా అడియాసలు అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఇక సింగరేణి ఎన్నికల సమయంలో కూడా ఎమ్మెల్యేలకు ఎలాంటి సమాచారం లేకుండా బీఆర్ఎస్ అనుబంధ సంఘం ఏదైతే టీబీజీకేఎస్లో కీలక నేతలను ఐఎన్టీసీలో చేర్చుకుంది కాంగ్రెస్ పార్టీ. దీంతో ఇవాళ పెద్దపల్లి పార్లమెంట్లో గెలవాల్సినటువంటి రిజర్వ్ కాస్త స్వయంకృతాపరాధంతో ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయా అనే చర్చ, విశ్లేషణలు కొంత కాంగ్రెస్ పార్టీ మీద అనేకం వినిపిస్తోంది. సో ఇదే సీన్ mp venkatesh netha ఎంట్రీతో పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కొంత పునరావృతమయ్యే అవకాశం కూడా ఉంది అనేది ఎమ్మెల్యేలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఇక పెద్దపల్లి సెగ్మెంట్లో ఒక్క నేత ఎంట్రీతో విపక్ష బీఆర్ఎస్లో ఆనందం నెలకొంటే అధికార కాంగ్రెస్లో మాత్రం కొంత ఆందోళన ఆ నేతల్లో ఉంది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ ఎటువంటి రిజల్ట్ వస్తుందని మాత్రం కొంత ఆసక్తి అయితే ఉంది. మొత్తం మీద నెగిటివ్ అయిపోయింది, పాజిటివ్ అవ్వాల్సింది పోయి నిజంగానే ఈ వర్షన్కి అక్కడ ఉన్నటువంటి టాక్కి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే కనుక విభేదిస్తారా? మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోస్ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్ని సపోర్ట్ చేయండి.